ఒక చక్కని నీతి పద్యాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్నా ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదునగా మంచి కూర నలపాకము చేసినైనా అందు ఇంపొదవడి నుప్పు లేక రుచి పుట్టంగా నేర్చునటయ్య భాస్కరా. ఓ భాస్కరా, సూర్యభగవానుడా, చదువది ఎంత కలిగినా, ఎంత పెద్ద చదువులు చదివినా రసజ్ఞత ఇంచుక పుట్టకున్నా అంటే రసజ్ఞత అంటే సారం అనేది కొంచెము కూడా లేకున్నా ఆ చదువు నిరర్ధకంబు, ఆ చదువు ఉపయోగము లేనిది. ఎచ్చటైనా ఎచ్చోటనైనా గుణ సంయుతులంటే మంచి గుణము గల వారెవ్వరు కూడా మెచ్చరు, శ్లాఘింపరు. అది ఏ విధముగా అంటే మంచి కూరను పదునుగా చక్కగా నలపాకము చేసిన అంటే నలచక్రవర్తి పచనము చేయడంలో చాలా సామర్థ్యము కలిగిన వ్యక్తి, ఆయనకి సాటి ఎవరు ఉండరు. అతనితో సమానముగా ఇంపైన వంట చేసినా కూడా అందులో కొంచెం ఉప్పు వేయకపోతే, లవణం అనేది లేకపోతే రుచి అనేది ఉండదు కదయ్యా అని ఇక్కడ దీని యొక్క భావం. ధన్యవాదములు.